మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. భారతదేశంలో అతి పురాతనమైన ప్రాచీన ఆలయాలు చాలా ఉన్నప్పటికీ కొందరి నిర్లక్ష్యంతో కొన్ని కొన్ని ఆలయాలు మరుగున పడిపోతున్నాయని చెప్పుకోవాలి. అందులో ప్రధానంగా కాకినాడ రూరల్లోని ఇంద్రపాలెంలో ఉన్న అలివేలు మంగమ్మ ఈ ఆలయం. దాదాపు నూట ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయం శిథిలావస్థకు చేరుకుందని చెప్పుకోవాలి. ఇక్కడ ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళే ఈ ఆలయాలు ఆలనా పాలనా చూసుకుంటూ ఇక్కడ పూజా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అయితే ఈ అమ్మవారు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా చెబుతారు. కేవలం ప్రదక్షిణలతోనే అమ్మవారి కడుపు నిండుతుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే మనం కోరిన కోరికలు నెరవేర్చడానికి కేవలం అమ్మవారికి ప్రదక్షిణలు చేస్తే సరిపోతుంది. కొంతమంది మొక్కులు మొక్కుకొని దాదాపు నలభై ఐదు రోజుల పాటు ప్రతిరోజు కూడా ఇక్కడ అమ్మవారికి ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. మనం చూసుకోవచ్చు అలివేలు మంగమ్మ ఆలయం అంటే మనకి మంగాపట్నంలో ఏ విధమైన అమ్మవారు ఆ విగ్రహం ఏ విధంగా ఉంటుందో అలాగే ఇక్కడ కూడా ఉంటుంది. దేశంలో మరెక్కడా కూడా అలివేలు మంగమ్మ ఆలయం అంటే మంగాపట్నం తర్వాత మరెక్కడా కూడా లేదు. అది కేవలం కాకినాడలోని ఇంద్రపాలెంలో ఉంది. అయితే ఈ ఆలయం ఆ ఇంత చరిత్ర కలిగిన ఆలయ ఆలయం అయినప్పటికీ కూడా కొందరి నిర్లక్ష్యం, పాలకుల నిర్లక్ష్యం అనే చెప్పుకోవాలి. ఇలాంటి ఆలయాలు ఆ శిథిలావస్థకు చేరుకుంటున్నాయి. అయితే ప్రస్తుతం మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి అసలు ఈ ఆలయ చరిత్ర ఏంటి అనేది తెలుసుకుందాం. సార్ నమస్తే అండి, ఎప్పటి నుంచి ఉంటున్నారు ఈ ప్రాంతంలో? అలాగే ఈ ఆలయం కూడా ఎంతో విశిష్ట కలిగిన ఆలయమే. కాకపోతే కొన్ని కొన్ని ఆలయాలు పాలకుల నిర్లక్ష్యం కారణంగా ఇలా శిథిలావస్థకు చేరిపోతున్నాయని చెప్పుకోవాలి. మీరు ఎప్పటి నుంచి చూస్తున్నారు?
పంతొమ్మిది ఇరవై ఇరవైలో స్థాపించారమ్మా ఈ ఆలయం. అప్పటి నుంచి కూడా అలాగే జరుగుతుంది. అనుకున్న పనులన్నీ జరుగుతాయి. ప్రతి వాళ్ళు కూడా మొక్కుకున్న మొక్కులు తీరుతాయి. నా నమ్మకం అండి. ప్రదక్షిణలు చేస్తారు చాలామంది వచ్చండి. అయితే ఇప్పుడు ఈ ఆలయంలో మన ధ్వజస్తంభం శిథిలం కొంచెం పాడైందండి. దీన్ని బాగు చేయించారని చెప్పి మేము కోరుకుంటున్నామండి. అదండి. ఇంకేమన్నా చెప్పండి. ఏమండి,
అంటే మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నారు ఇక్కడ?
మేము ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటున్నామండి.
అప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నారు.
ఇక్కడ ఉన్నాను. చిన్నపిల్లలు కదండి. తర్వాత మా నాన్నగారు అయ్యాక నాన్నగారు పెద్ద అయిపోయారు కదండి.
సాధారణంగా అలివేలు మంగమ్మ ఆలయం అంటే మనం మంగాపట్నంలో చూస్తాము.
మంగాపట్నం ఎక్కడ లేదండి.
తర్వాత ఎక్కడ కూడా ఇటువంటి ఆలయాలు లేవు.
మంగా మంగాపట్నం తప్ప ఇంకెక్కడ లేదండి. ఈ ఆలయ పరిస్థితి ఇదండి. ఏమ్మా అనుకున్న పనులన్నీ జరుగుతాయండి. మనం
కేవలం ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు కదండి ఇక్కడికి వచ్చి ఏదైనా కోరిక కోరిన కోరికలు నెరవేరాలంటే.
చేస్తూ ఉంటారు. కోరిన కోరిక నెరవేరాలని ప్రదక్షిణ చేస్తారండి. మోకాళ్ళ మీద నడిచిన కూడా ఉన్నారండి. ఏమ్మా అదండి. మూడు ఐదు ప్రదక్షిణలు చేస్తారండి.
విశిష్టత దేవాలయం అండి.
రైట్, మీరు చెప్పండి, ఎప్పటి నుంచి ఈ ఆలయానికి వస్తూ ఉన్నారు మీరు?
మేము ఇక్కడ నివాసం ఉండేది అయితే ఒక ఎనభై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నామండి మేము. మా నాన్నగారు, మా తాతగారు అందరూ ఇక్కడి నుంచి ఉన్నామండి. గుడి నాకు తెలుసుండగా అయితే ఒక నలభై సంవత్సరాల నుంచి నేను చూస్తున్నానండి. కాకినాడకి మెయిన్ ఇది నడిబొడ్డు ఇంద్రపాలెం ఎంట్రన్స్ అన్నమాట. కాకినాడకి మెయిన్ ఎంట్రన్స్ ఇది. అలాంటి ఎంట్రన్స్లో గుడి ఆ, భక్తులు అలా వస్తుంటారు, వెళ్తుంటారండి. దీనిని ఒక గుర్తింపు దాంట్లోకి మటుకు తీసుకురాలేకపోతున్నాం ఎవరు కూడా. ఈ ధ్వజస్తంభం ఒకటి కొంచెం శిథిలావస్థకి చేరింది. దీని గురించి కొద్దిగా భక్తులు సహకారం అందించి దీన్ని కొంచెం ధ్వజస్తంభాన్ని కొంచెం చేసుకుందామని చెప్పి అనుకుంటున్నామండి. కట్టుబడి ఒక మాట మీద ఉండి మళ్ళీ ధ్వజస్తంభం పునర్నిర్మాణం చేసుకుని గుడిని మళ్ళా జాగ్రత్తగా, అమ్మవారు అయితే చాలా మహిమగల అమ్మవారు అండి. అక్కడ కలియుగ వెంకటేశ్వర స్వామి, ఆ తిరుపతిలో తిరుమలలో తిరుమలలో అమ్మవారు, ఇక్కడ ఈ అమ్మవారు అంతా ఒకే మహిమగల దేవుళ్ళండి. అంత అంత శక్తి గల దేవత అండి ఈవిడ. అది ఒక మాటలో చెప్పాలంటే అక్కడ వాళ్ళిద్దరితో సమానంగా శక్తి ఉన్న దేవత అన్నమాట.
అమ్మ మీరు చెప్పండి, ఎప్పటి నుంచి వస్తున్నారు ఈ ఆలయానికి?
అంటే ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అండి మ్యారేజ్ అయ్యి అప్పటి నుంచి నేను ఇక్కడ సేవ చేసుకుంటున్నానండి. మేము ప్రతి సంవత్సరం షిరిడి వెంకటేశ్వర స్వామి వారు ఇక్కడికి వచ్చి అమ్మవారిని తీసుకెళ్ళడం జరుగుతుంది. అప్పుడు మేము అంతా శుభ్రాలు చేసి మొత్తం అంతా ఉత్సవంగా చేస్తాము, ఉత్సవంగా పంపుతాము. ఇటు వచ్చి ధ్వజస్తంభం కొంచెం మేము పునర్నిర్మాణం కోసం డోనర్స్ని కొంచెం మాకు సహకరిస్తే మా సభ్యులు అందరం కూడా కలిసి మేము సహకరించి మా అభివృద్ధి చేయాలన్నది మా కోరిక. మా కోరిక ఒక్కటేనండి, అమ్మవారు అభివృద్ధి చెందాలి, అంతేనండి.
అమ్మ మీరు ఎప్పటి నుంచి ఈ ఆలయానికి వస్తున్నారు, అంటే ఎప్పటి నుంచి చూస్తున్నారు?
నేను ట్వంటీ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నానండి. మా మదర్ వాళ్ళ హౌస్ ఇక్కడే, మా అత్తగారి హౌస్ ఇక్కడే. అండ్ ఇదేంటంటే వన్ నాట్ ఫైవ్ ఇయర్స్ చరిత్ర కలిగినటువంటి ఆలయం అండి. ఇది ఇది చాలా శిథిలావస్థకు చేరిపోయింది. మీరు ఒకసారి సరౌండింగ్స్ చూస్తేనే మీకు ఒక ఐడియా వస్తుంది ఎలా ఉన్నది గుడి ఏంటి అనేది. ఒకసారి మీరు ధ్వజస్తంభం చూడండి, ఒకసారి అక్కడ పగుళ్ళు. మేము చాలా మంది దాతల్ని విరాళాలు కోరామండి. ఇక్కడ ఈ గుడి మెయింటెనెన్స్ కూడా ఎవరు ఇవ్వరండి. మాలో మేమే చందాలు వేసుకొని ఆ చందాతో పంతులకి పంతులు గారికి అది ఇవ్వడం, గుడి మెయింటెనెన్స్ అంతా మేమే చేసుకుంటామండి.
చందాలు.
సో ఇప్పుడు ఎంతో కొంత మేము ఇచ్చినా ఇది మా మాతో అవ్వట్లేదు. అందుకని మేము ఏం కోరుకుంటున్నామంటే దాతలు ఎవరైనా ఉన్నట్టు ఉన్నట్టయితే దయచేసి ఈ నూట ఐదు సంవత్సరాలు కలిగిన నూట ఐదు సంవత్సరాలు చరిత్ర కలిగిన ఈ పురాతన శక్తివంతమైన అలివేలు మంగమ్మ ఆలయం పునః ఈ ధ్వజస్తంభం కూడా పునః ప్రతిష్ఠించాలనుకుంటున్నాము. దయచేసి దాతలు ఎవరైనా ఉంటే మాకు సహకరించవలసిందిగా కోరుచున్నాము. Thank you. ఈ గుడి చాలా ప్రాముఖ్యత కలిగినది. నేను స్వయంగా అనుభవించాను. ఎలా అంటే మా చెల్లికి వివాహానికి నేను అమ్మవారికి మొక్కుకున్నాను. ఏమని అంటే మా చెల్లికి పెళ్లి జరిగితే కనుక నేను ఇక్కడికి వచ్చి ఒక నూట ఒక ప్రదక్షిణాలు చేస్తానని మొక్కుకున్నాను. మా చెల్లికి ఈ అమ్మవారి దయ వల్ల పెళ్లి జరిగింది. తర్వాత నా మొక్కు తీర్చుకున్నాను. అదే విధంగా మా అబ్బాయికి చిన్న యాక్సిడెంట్ జరిగిందండి. ఆ యాక్సిడెంట్ లో మా వాడికి వేలు చాలా ఇబ్బంది పడ్డాం మేము. రెండు సంవత్సరాలు చాలా బాధపడ్డామండి. అయితే ఈ అమ్మవారి మొక్కుకున్న తర్వాత మా వాడి వేలు ఏదైతే ఉందో అది చాలా వరకు సెట్ అయిందండి. ఈ అమ్మవారికి మళ్ళీ నేను ఏదైతే మొక్కుకున్నానో మీకు కావాలంటే ప్రూఫ్ కూడా చూపిస్తాను. యాక్సిడెంట్ అయిందండి. ఈ యాక్సిడెంట్ అయినప్పుడు నేను చాలా దేవుళ్ళకి మొక్కుకున్నాను. అలాగే ఈ అమ్మవారికి కూడా మొక్కుకు మొక్కుకున్నప్పుడు ఈ డాక్టర్స్ ఏమన్నారంటే ఈ ఫింగర్ మొత్తం తీసేస్తానన్నారండి. కానీ అమ్మవారికి మొక్కుకున్నాక ఈ ఫింగర్ మనకి ఇలా వచ్చిందండి. ఇది కేవలం అమ్మవారి మహిమేనండి. లేకపోతే నిజంగా మా వాడికి ఒక చూపుడు వేలు లేకపోతే ఎవరికైనా చాలా కష్టం. అలాంటిది మా వాడికి ఇప్పుడు వాడు ఒక బ్యాడ్మింటన్ ప్లేయర్ అండి. వీడు ఆడుతున్నాడు అంటే అది కేవలం అమ్మవారి దయ అండి. Thank you so much.
అమ్మ మీరు చెప్పండి, ఎప్పటి నుంచి వస్తున్నారు ఈ ఆలయానికి? ఇక్కడ విశిష్టత ఏంటి?
మాది పక్కనేనండి హౌస్, నమో వెంకటేశ. ఈ పక్క హౌసే మాది. నేను ఫార్టీ ఎయిట్ ఇయర్స్ ఇప్పటికి. మా అమ్మగారికి కూడా పిల్లలు లేకపోతే అమ్మవారినే ప్రార్థించేవారంట. సెవెంటీ టూలో అయితే మ్యారేజ్, సెవెంటీ సెవెన్లో నేను పుట్టాను. అమ్మవారికి రోజు సేవ చేసేవారంట అప్పట్లో. అప్పట్లో పిల్లలు లేకపోతే ఎలా ఉంటుంది, అలాంటిది ఈ అమ్మవారి దయ వల్లే నేను పుట్టానని మా ఇంట్లో అద్దుకున్న వాళ్ళు కూడా అందరూ అదొక నమ్మకం. కానీ ఏది అనుకున్నా అమ్మవారి దగ్గర వెంటనే జరుగుద్దండి. అది మనకు మంచి జరుగుద్ది. ఒకవేళ జరగలేదంటే దానికి ఏదో కారణం ఉంటుంది. అది నాకు అంత ఎక్స్పీరియన్స్ ఈ అమ్మవారు అంటే. ఇప్పటికీ కూడా మేము మా వీధిలో అందరూ కూడా కళ్యాణం వస్తే మన సొంత ఇంట్లో ఎవరి ఇంట్లో వాళ్ళ పెళ్లిలాగే చేసుకుంటాం అందరూ ఇక్కడికి వచ్చి.
అమ్మ ఎప్పటి నుంచి వస్తున్నారు ఈ ఆలయానికి?
నా మ్యారేజ్ అవి కానించి ఇక్కడండి. మా అత్తయ్య గారు ఇక్కడే హౌస్. నేను అనుకున్నది చాలా మట్టుకు అవనివి. అంటే తల్లి మనకి కనిపించదు అని అంటారు, కానీ కనిపిస్తేనే తల్లి కాదు, కనిపించకుండా కూడా తల్లి ఉంటుంది. మనం అనుకున్నవి అవితే అప్పుడు నమ్మాలి తల్లిని. అవ్వలేదు అని కొంతమంది వదిలేస్తే అది మనం ఇంకా మనం అనుకోలేనిది అవి. కానీ తల్లి అనుకున్నవి చాలా చేస్తుంది. మనం కొన్ని కొన్ని అపనమ్మకంగా పెట్టుకున్న అపనమ్మకంగానే అవుతవి. లేదు మనం నిజంగా నమ్మి ఆ తల్లి మీద వదిలేస్తే భారం కంపల్సరీ అవుతుంది. అలాగే నేను చాలా ఫేస్ చేశాను. నిందలేటి తల్లిని, మ్యారేజ్, మా పాప మ్యారేజ్ అవి నా చేతిలో రూపాయి లేకుండా ఈ తల్లి మీద వేసుకున్న భారం ఆ తల్లి నిజంగా ఎలా చేసిందో నాకు తెలియదండి. నిజంగా చదువు విషయాల్లో కూడా అంతే, మాది అంతంత మాత్రం. కానీ తల్లి అనుకుంటే కనుక కంపల్సరీ చదువు విషయాల్లో మ్యారేజ్ విషయాలు కంపల్సరీ చేస్తుంది. కానీ నమ్మకం నేను పాద శరణాగతి చేస్తే కంపల్సరీ తల్లి మన దగ్గర కనపడుతుంది. అది నాకు ట్వంటీ ఇయర్స్ నుంచి చాలా నమ్మకం. మాది ఇక్కడే అండి హౌస్ కూడా. కానీ నమ్మాలి, తల్లిని నమ్మి శరణాగతి చేస్తే కంపల్సరీ మనకి కనపడుతుంది తల్లి. అంటే కనపడడం అంటే డైరెక్ట్ గా వచ్చి నేను వచ్చేసానమ్మా అని అనదు, కానీ మనకి జరిగే ఇన్సిడెంట్స్ అది పెద్ద ప్రమాదం జరగవలసింది జస్ట్ అలా తప్పకుండా అది తల్లి కాపాడినట్టే కదా. అవి నిజంగా చాలా జరిగింది నా విషయంలో, నేనే నమ్మిన చాలా నమ్మినాయండి. నమో వెంకటేశ. శ్రీ అలివేలు మంగమ్మ.
సార్, ఆ, ఈ ఆలయం చాలా పురాతనమైన అలాగే ప్రాచీనమైన ఆలయం. ఆ, ఇక్కడ చూస్తున్న అమ్మవారి స్వరూపం కేవలం మంగాపట్నంలో మాత్రమే చూస్తాం, మళ్ళీ ఇక్కడే చూస్తాం. ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ? ఆ, ఎన్నాళ్ళ నుంచి ఈ ఆలయానికి వస్తున్నారు?
నాకు యాభై ఆరు సంవత్సరాలు అండి. నాకు తెలిసి ఉండగా నేను ఇంచుమించు ఒక యాభై సంవత్సరాల నుంచి గుడి గురించి తెలుసు. నమో వెంకటేశ. ఏంటంటే ఈ కారణం, ఈ గుడి డెవలప్ అవ్వడం కారణం జాతీయ రహదారికి ప్రక్కన కాలువ ఉంది. కాలువ పక్కన నడకబాట వంతెన ఉండడం వల్ల దీనికి జన సమూహం పెద్ద ఎక్కువగా లేకపోవడం వల్ల గుడి డెవలప్ అవ్వట్లేదు. కానీ ఈ తల్లి బాగా మహిమగల తల్లి. కానీ ఈ ఈ మధ్యకాలంలో కూడా ఈ వంతెన పడిపోవడం వల్ల జనాలు రావట్లేదు. కాలువ వారక ఉన్నది గుడి. అక్కడ ఒక పుణ్యక్షేత్రం కాబట్టి తిరుపతిలోని ఆ అలివేలు మంగతాయారు గారు అంత డెవలప్ అయ్యారు. ఇది పుణ్యక్షేత్రానికి కొద్దిగా తక్కువ. అంటే ఇక్కడ సుబ్బారాయుడు గుడి ఉంది పుణ్యక్షేత్రం అని, అలాగే ఇక్కడ ఈ మంగాదేవి గారి గుడి కూడా ఉంది. చాలా మటుకు పెద్దలందరికీ ఈ గుడి గురించి తెలుసు. ఈ మధ్యకాలంలోని ఈ వంతెన రహదారి తప్పుకోవడం వల్ల ఈ గుడి అభివృద్ధిలోకి రాలేదు. కావున మీరు అందరూ దయించి ఈ గుడిని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ చీడిగిలోని వెంకటబాబు గుడి ఉంది. ఆ గుడి ఏంటంటే జాతీయ రహదారికి పక్కన ఉంది కాబట్టి ఆ గుడి డెవలప్ అయింది. ఈ గుడి డెవలప్ అవ్వడానికి కారణం రహదారి కాదు, పక్కన ఏదో మా రహదారికి మూలగా ఉన్న మూలన ఈ గుడి డెవలప్ అవ్వలేదు. కనుక అందరూ దయ ఉంచి ఈ గుడిని ప్రత్యక్షత తెలుసుకుని ఈ గుడి డెవలప్ చేస్తారని కోరుకుంటున్నాం.
శ్రీ గురుభ్యో నమః. వెంకటేశ్వరాయ నమః. ఈ యొక్క అలివేలు మంగాదేవి ఆలయాన్ని పంతొమ్మిది వందల ఇరవైలో స్థాపితం జరిగిందండి. అప్పటి నుంచి కూడా మనకు తిరుపతిలో ఎలాగైతే కళ్యాణాన్ని స్వామివారు ఆ మంగాదేవి దగ్గరికి వచ్చి అమ్మవారిని తీసుకుని వెళ్ళి వివాహాన్ని జరిపించుకుంటున్నారో, అదేవిధంగా మనకు చీడుగులో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామివారు ప్రతి సంవత్సరము కూడా చైత్ర మాసంలో శుద్ధ ఏకాదశి రోజు స్వామివారు విశేషంగా మేళతాళాలతో అంగరంగ వైభవంగా ఇక్కడికి విచ్చేసి అమ్మవారిని పూజ చేసి అమ్మవారిని స్వామివారితో పాటు ఊరేగింపుగా తీసుకెళ్లి అక్కడ వివాహాన్ని జరిపించి అమ్మవారిని ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. అలాగే ప్రతి నెల కూడా అమ్మవారికి విశేషమైనటువంటి ఏకాదశి నాడు అలాగే పౌర్ణమి నాడు కూడా విశేషమైనటువంటి కుంకుమార్చనలు జరుగుతాయి. ప్రతి ఏకాదశిని కూడా అనేకమైనటువంటి భక్తులు ఇక్కడికి విచ్చేసి పదకొండు దీపారాధన ఇక్కడ ఏర్పాటు చేసుకుని వారు కోరినటువంటి కోరిక చెప్పుకున్నచో అమ్మవారు అదే విధంగా వారు కోరినటువంటి కోరిక తీరుస్తుందనలో ఏమీ సందేశం లేదు. ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి విశేషమైనటువంటి లలితా సహస్రనామంతో కుంకుమార్చన, ప్రతి పౌర్ణానికి కూడా అమ్మవారికి ఏకాదశితో అభిషేకము జరుగుతుందండి. కావున భక్తులందరూ కూడా ఈ మీడియా మిత్రుల ద్వారా ఇంకా తెలుసుకుని అనేకమైనటువంటి భక్తులు ఇక్కడికి విచ్చేసి అమ్మవారి కృపగార్తలకు అనుగ్రహించుకుని స్వామి అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మవారి తీర్థప్రసాదాలు తీసుకుంటారని కోరి ప్రార్థిస్తున్నాం.
తనకి పంతొమ్మిది వందల ఇరవైలో నిర్మించిన ఈ ఆలయం శిథిలావస్థకు చేరుకుందని చెప్పుకోవాలి.
అయితే పాలకులు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ ఆలయాన్ని పునర్నిర్మించాలి, పునఃప్రతిష్ఠించాలని కూడా కోరుతున్నారు. మనం చూసుకోవచ్చు విజువల్స్ లో ధ్వజస్తంభం పగుళ్ళు ఏర్పడడం. అయితే ఇక్కడ కోరుకునేది కూడా ఒకటే, వీరంతా ఈ ఆలయాన్ని పునర్నిర్మించాలని. అమ్మవారి మహిమ మన కళ్ళారా చూడొచ్చు. ఎలా అంటే కేవలం అమ్మవారికి ప్రదక్షిణలు చేస్తే సరిపోతుంది. మీరు ఆ, మనస్ఫూర్తిగా అమ్మవారిని నమ్మి కోరిన కోరికలు తీర్చమని అమ్మకు ప్రదక్షిణ చేస్తే ఆ కోరిక నెరవేరుతుందంటూ కూడా ఇక్కడ చాలా మంది భక్తులు చెబుతున్నారు. ఆ వీరంతా కూడా ఆ ఒకటే కోరుకుంటున్నారు, ఎన్నో ఏళ్ల చరిత్ర ఉంది, ఎంతో విశిష్టత ఉంది, కేవలం ఒకే ఒక కారణంతో ఆ ఈ ఆలయం మరుగున పడిపోయిందనే చెప్పుకోవాలి. ఇది మనకి చాలా ఈజీగా అడ్రస్ కూడా చాలా ఈజీగా తెలుస్తుంది. కేవలం మనం సామర్లకోట రోడ్ లోకి ఎంటర్ అవ్వగానే ఐడియల్ కాలేజ్ ఆపోజిట్ లోనే ఈ ఆలయం ఉంటుంది. అంటే ఆ కాలువకు ఆ కాలువ దాటి ఇటు వస్తే ఈ ఆలయం కనిపిస్తుంది. అయితే ఇటువంటి పురాతన ఆలయాలు మన దేశంలో చాలానే ఉన్నాయి, ప్రాచీన ఆలయాలు. వీటిని మరుగున పడిపోతున్న వాటిని మళ్ళీ ఆ ప్రజలకు ఆ ఆ అమ్మవారి మహిమల్ని తెలిపే విధంగా కూడా ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయాలంటూ కూడా వీళ్ళంతా కోరుకుంటున్నారు. అలాగే ఆ మనం చూసుకోవచ్చు ఆ లోపల విగ్రహం ఏ విధంగా ఉంటుందంటే కేవలం మంగాపట్నంలోనే మనం అమ్మవారి ఆలయం చూస్తాము. మరే మరే చోట కూడా మనకి అమ్మవారి ఆలయం కనిపించదు. మళ్ళీ కాకినాడలోనే ఈ ఆలయాన్ని చూస్తున్నాం. మరి ఇప్పటికైనా పాలకులు కళ్ళు తెరిచి ఈ ఆలయాన్ని పునర్ప్రతిష్ఠ చేయాలని, దాతలు కూడా ఈ ఆలయానికి సంబంధించి దాతలు తమ సహకారం అందించి దీన్ని అభివృద్ధి చేయాలంటూ కూడా ఇక్కడ వారంతా కోరుకుంటున్నారు.